దసరా శుభాకాంక్షలు. కావలిపట్టణ 10వ వార్డు ప్రజలకు కావలి నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి దసరా శుభాకాంక్షలు. మీ వల్లూరి వెంకటకిరణ్, కావలిపట్టణ 10వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, 2వ క్లస్టర్ కో కన్వీనర్, టీడీపీ పట్టణ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి. వ్యవసాయ రంగంలో ఉపయోగించే ట్రాక్టర్ల పనిముట్లపై 7% జీఎస్టీ తగ్గి రైతులకు మేలు కలుగుతున్నట్లు వ్యవసాయ శాఖ కావలి ఏడీ నాగరాజు తెలిపారు. నెల్లూరు జిల్లా కావలిలో బుధవారం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఏడీ నాగరాజు, ఏవో లలిత రైతులతో కలిసి ట్రంక్ రోడ్డులో ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏడీ కార్యాలయం వద్ద రైతులకు అవగాహన కల్పించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ట్రాక్టర్ల పనిముట్లపై తగ్గించిన జీఎస్టీని రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
తగ్గించారు. ఈరోజు రైతులకు సంబంధించి వ్యవసాయ పరికరాలు ఏదైనా సరే, ట్రాక్టర్లు కానీ, మరి వరికోత మిషన్లు కానీ, వ్యవసాయ పరికరాలన్నీ కూడా 5% జీఎస్టీ ద్వారా రైతులకి అందుబాటులోకి వచ్చాయి. ఈ విషయాన్ని
కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు రైతులకి ఊరట కలిగించాయి. గతంలో రైతులు ఉపయోగించేటువంటి ట్రాక్టర్ల మీద కానీ, ట్రాక్టర్ పరికరాల మీద కానీ, అదేవిధంగా ఆక్వా రైతులకి, పాడి రైతులకి ఉపయోగించేటువంటి వాటి మీద కానీ ఉన్నటువంటి జిఎస్టీని 12% నుంచి 5% తగ్గించడం జరిగింది. అంటే దాదాపుగా 7% వరకు రైతులకి ఆదాయం చేకూరుస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి రైతు తెలుసుకొని మరి మీరు కొనుగోలు చేసేటువంటి యొక్క వ్యవసాయ పరికరాల మీద ఈ యొక్క రాయితీని పొంది తక్కువ ఖర్చుతోటి ఈ యొక్క వస్తువును ఉపయోగించుకోవాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి ఈ విషయాన్ని వ్యవసాయ శాఖ తరఫున మరి అందరూ తెలియజేయని ఉద్దేశంతో ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతా ఉంది.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.